మా Karthi Creation ఛానల్కి స్వాగతం. మా వీడియోని వీక్షిస్తున్న వీక్షకులకు స్వాగత సుమాంజలి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు వ్యాకరణాంశమైన నానార్థాల గురించి తెలుసుకుందాం. ముందుగా నానార్థం అంటే అర్థాలు. నానార్థాలు అంటే ఒకే పదానికి వేర్వేరు అర్థాలు కలిగి ఉండటం. సదనం ఇల్లు, గృహం. తనువు శరీరం, తోలు. ఉత్సంగము ఒడి, తొడ. ఆర్తి దుఃఖము, తెవులు. అమృతము సుధా, పాలు, నీరు. కక్ష్య భూమధ్యరేఖ, వసార. పాకం వంట, పంట. నారికేలాది కావ్య పాకాలు. బుధుడు పండితుడు, బుధగృహం, వేల్పు, వృద్ధుడు. అంకిలి ఆపద, క్షోభ. అంగుష్టం బొటనవేలు, అంగుళం. అండజయు పాము, చేప, పక్షితొండ, కస్తూరి. అంతర్యామి పరమాత్మ, జీవాత్మ. అంబరం ఆకాశం, వస్త్రము, పాపము, అనుస్వారం. అక్షము బండి, ఇరుసు, కన్ను, సర్పం, జూదం. అక్షరం వర్ణం, రూపం, నాశనం లేనిది, పరబ్రహ్మం. అడుగు అడగడం, పాదం, కొలత, లోతట్టు. ఆనలము అగ్ని, కృత్తిక, నల్లజీడి మూడు అంకె. ఆశ కోరిక, దిక్కు. అసురుడు రాక్షసుడు, అగ్ని. అస్తరణం ఎర్రకంబలి, పరుపు, ఆసనం. ఇనుడు సూర్యుడు, ప్రభువు, పోషకుడు, భర్త. ఇలా బుధిని భార్య. ఆవు మాట, భూమి. ఇష్టి కోరిక, యజ్ఞం, కత్తి. ఈశుడు రాజు, శివుడు, మన్మధుడు, సంపన్నుడు. ఉక్తి సరస్వతి, మాట. ఉచితము తగినది, యుక్తము, పరిచితం, మితము. ఉదాత్తుడు గొప్పవాడు, ఇచ్చువాడు. ఉద్యోగం పని, అధికారం, యత్నం. ఉపాధ్యాయుడు గురువు, పురోహితుడు. ఉమా పార్వతి, కాంతి, పసుపు. ఉల్క నుప్పుకణం, కాగడ. ఎద హృదయం, భయం. కంకణం నీటికొట్టు, స్త్రీలు చేతికి ధరించే ఆభరణం, తోరం. కంఠీరావం సింహం, మత్తగజం, పావురం. కదలి అరటి, ఏనుగు అంబారి మీద టిక్కెం, ఇరవై అంగుళాల పొడవు ఉన్న లేడీ.
కదురు కండే సన్నని కమ్మ అతిశయించు. కరము చేయి, తొండము మిక్కిలి కప్పము. కరి నిదర్శనము, ఏనుగు కోతి. కళ్యాణం శుభము, బంగారం పెండ్లి అక్షయం. కళ చదువు శిల్పం. కాయం శరీరం, సమూహం స్వభావం. కారు నలుపు, అడవి వర్ష ఋతువు. కాలం సమయం, నలుపు చావు. కుండలి పాము, నెమలి వరుణుడు. కుడ్యం గోడ, పూత. కులం వంశం, జాతి, ఇల్లు, శరీరము, దేశము. కులాయం పక్షిగూడు, శరీరం సాలెగూడు, స్థానం. కుశ తాడు, నీరు, దర్భ ఒక ద్వీపం. కేతనం జెండా, ఇల్లు. కేసరి సింహం, గుర్రం, ఆంజనేయుని తండ్రి. కొమ్ము ఏనుగుదంతం, శరీరం. క్రియ ధాతువు పని, చికిత్స, చేష్ట, శ్రాద్ధము. క్షేత్రము భార్య, భూమి, వరిమడి, శరీరము, పుణ్యస్థలము. ఖగము పక్షి, బాణం, సూర్యుడు, గ్రహాలు, గాలి. గగనము ఆకాశం, శూన్యం, దుర్లభం. గడ స్తంభం, సమూహం, పొడుగాటి వెదురు కట్టే. గుడి దేవాలయం, గుణింతంలో గుడి. గుణము దారము, వింటినారి స్వభావము, విద్య, దయ. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి బృహస్పతి పురోహితుడు. గ్రహణం బుద్ధి, నేత్రం ఆవరించుట. ఘటం కుండ, శిఖరం పాడునొయ్యి. ఘనరసము నీళ్లు, కర్పూరము, చిగురు, కషాయం. ఘోషము ఉరుము, ఆవుల మంద, కంచు. చరణం కాలు, పద్యపాదం తిరుగుట, పాటలో ఉండునది. చిత్రము బొమ్మ, మనోహరం, ఆశ్చర్యం, అద్భుత రసం. జలం నీరు, ఎర్ర తామర, ఎర్ర కలువ. జిహ్వ నాలుక, వాక్కు, జ్వాల. తాత బ్రహ్మ, తండ్రికి తండ్రి, తల్లికి తండ్రి. తార నక్షత్రం, వాలి భార్య, కంటిపాప, ఓంకారం. తీర్థం పుణ్యనది, జలం, ఉపాధ్యాయుడు, మంత్రి.
తుండం పక్షి ముక్కు, నోరు, ఖండం. తుచ్చం చిన్నది, శూన్యం, దుఃఖం. తుల త్రాసు, రాశి. తెలుపు తెలుపు రంగు, తెలపడం. దక్షిణ ఒక దిక్కు, సంభావన. దర్శనం దర్శనం చూపు, కన్ను, అద్దం, బుద్ధి, శాస్త్రం. దళము గుంపు, ఆకు. దాహము దప్పిక, కాలుట, మంట, పానీయం. దిక్కు దిశ, శరణం. దృష్టి చూపు, జ్ఞాపకం. ధనం విత్తం, ధనిష్టా నక్షత్రం, ధనియాలు. ధర వెల, భూమి, మెదడు, సంహారము. ధర్మం పుణ్యం, న్యాయం, ఆచారం, యజ్ఞం. ధాత బ్రహ్మ రక్షించువాడు, ఒక సూర్యుడు, త్రాగువాడు. ధ్వని శబ్దం, వ్యంగ్యార్థం. నందనుడు కొడుకు, సంతోషపెట్టేవాడు. నరుడు మానవుడు, అర్జునుడు. నలుపు నలుపు రంగు, నలపడం. నవ కొత్త, తొమ్మిది. నిట్ట ఉడుచు ఉప్పొంగు, రోమాంచితం, విజృంభించు. పక్షం వరుస, రెక్క, పదిహేను రోజులు, వైపు. పదము చిహ్నము, పాదము, స్థలము, అడుగు. పరిఘము బాణం, గాజు, కుండ, దెబ్బ. పృథ్వీ భూమి, సముద్ర తీరము, ఇంగువ చెట్టు, వ్యక్తి పేరు. ప్రళయం మృత్యువు, కల్పాంతం, అపాయం. ఫలం పండు, సుఖం, ప్రయోజనం. బంధం ముడి, కలయిక, కట్టివేత. పుట్టుక భవం పుట్టుక, బ్రతుకు, ప్రపంచం. మా వీడియోని వీక్షిస్తున్న వీక్షకులకు మా ధన్యవాదాలు. మా వీడియోని నచ్చితే లైక్ చేయండి.